మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు రేవూరి నరసింహ, నేను తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిని. ముందుగా చంద్రబాబు గారికి, లోకేష్ గారికి మా యొక్క విన్నపం ఏమనగా, సార్, 2019లో ఆనాటి నుంచి ఈనాడు వరకు నిరంతరం కార్యకర్తల కోసం కష్టపడుతూ సమస్య ఏదైనా తన సమస్యగా భావించి ముందుండేటువంటి వ్యక్తి BCR గారు. అలాగే అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయినప్పుడు కానీ, మెడికల్ కాలేజీ వెళ్ళిపోయినప్పుడు కానీ, జిల్లా వెళ్ళే విషయంలో ముందుండిన వ్యక్తి మన చెంగల్రాయుడు గారు. సార్, మీరు 2019లో ఎలక్షన్ జరిగిన తర్వాత ఆయన ప్రతినిత్యం మన ప్రజల్లో ఉంటున్నారు, ఉండారు. ముఖ్యంగా మున్సిపల్ చెప్పారు సార్, ఈరోజు ఎవరైతే ఇన్ఛార్జీలుగా ఉన్నారో వాళ్ళే క్యాండిడేట్లు. ఇప్పుడు ఎవరైతే పార్టీకి కష్టకాలంలో పనిచేస్తున్నారో వాళ్ళను పార్టీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది, వాళ్ళనే దగ్గరికి తీస్తుంది, వాళ్ళకే టికెట్లు వస్తుందని చెప్పారు సార్. ఒకసారి మిమ్మల్ని మీకు గుర్తు చేసుకున్నాము, తప్పుగా అనుకోవద్దు సార్. 2022 వరకు రాజంపేట టీడీపీలో కనీసం జెండా పట్టుకోవాలనే దానికి కూడా భయపడినటువంటి వ్యక్తులు ఈరోజు కొంతమంది వైసీపీ వాళ్ళు పంపించినటువంటి కోవట్లు తెలుగుదేశం పార్టీ ముసుగులో మనకు చిచ్చు పెట్టి తెలుగుదేశం పార్టీ క్యాడర్ను భయభ్రాంతులకు గానో లేకపోతే వాళ్ళను నిరాశకు గురి చేసి తిరిగి వైసీపీ వారికి లబ్ధి చేకూర్చే విధంగా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు సార్. దయచేసి మీరు ఇది గమనించాలి. వీళ్ళందరూ మెడికల్ కాలేజీ వెళ్ళిపోయినప్పుడు కానీ, అన్నమయ్య డ్యామ్ కొట్టుకుని పోయి 40 మంది ప్రాణాలు కోల్పోయినప్పుడు కానీ, తర్వాత ఏమి కూడా వీళ్ళందరికీ ఏమీ కనపడలేదు. వీళ్ళు కేవలం ఒక సంవత్సరం నుంచి ఎందుకు వస్తున్నారంటే, రాజంపేటలో కష్టకాలంలో ఎవరైతే జెండా మోసి పార్టీని అభివృద్ధిలోకి తీసుకొచ్చారో వారి మీద కేవలం ఏదో ఒక కుట్రపూరితమైన ఉద్దేశంతో వైసీపీ వాళ్ళు ఆడించేటువంటి డ్రామాలో ఒక భాగంగా వీళ్ళు ఈరోజు వస్తున్నారు సార్. దాదాపు 3.5 సంవత్సరం వీళ్ళు ఎక్కడైనా మీరు కనపడారా అని ఒకసారి తమరు మననం చేసుకోవాలని కూడా నేను ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు సార్, డబ్బుంటేనే రాజకీయం చేయాలనుకుంటే తమరే చెప్పారు ఎన్నోసార్లు, ప్రజలలో మనకంటూ ఒక పేరు ఉండాలి, ప్రజలలో మనకంటూ ఒక స్థానం ఉండాలని. ఆ రెండు స్థానాలు ఉన్నటువంటి వ్యక్తి బత్యాల చెంగల్రాయుడు గారు. ఆయనటువంటి సీనియర్ నాయకుడు, ఆయన రాజకీయ చతురత అవన్నీ కూడా మనకు ఈ పుష్కలంగా ఈ యొక్క రాజకీయంలో మన ఎలక్షన్లో పనికొస్తాయని. కాబట్టి దయచేసి మా యొక్క విన్నపం ఏమంటే, బత్యాల చెంగల్రాయుడు గారిని త్వరగా రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించి మాకు తమ యొక్క విన్నపంను తెలియజేస్తే, ఆయన ప్రకటించిన వెంటనే బత్యాల చెంగల్రాయుడు గారిని ఎమ్మెల్యేగా, తమని ముఖ్యమంత్రిగా చూడాలన్నది మా కోరిక. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.